M NEWS కి స్వాగతం. కోరుమిల్లి వల్లూరు R&B రహదారి అభివృద్ధి పనులను YSRCP యువనేత తోట పృథ్వీరాజ్ పరిశీలించారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో సచివాలయం ఒకటి రెండు పరిధిలో నలభై లక్షల రూపాయల నిధులతో జరుగుతున్న సీసీ రహదారులు, డ్రైనేజీ అభివృద్ధి పనులను తోట పృథ్వీరాజ్ పరిశీలించి అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్ కు సూచించారు. అలాగే కోరుమిల్లి పుష్కర్ ఘాట్ వద్ద శ్మశాన వాటిక ఆధునీకరణకు పది లక్షల నిధులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల చొరవతో మంజూరైనట్టు పృథ్వీరాజ్ మీడియాకు తెలిపారు. త్వరలోనే పనులు ప్రారంభమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సలాది వీరబాబు, ఎంపీటీసీ సుంకర వెంకటేశ్వరరావు, గ్రామ సచివాలయం కన్వీనర్ పేరాబత్తుల రామకృష్ణ, ఉంగరాల రాజు, సుంకర మూలస్వామి, వెలుగుబంటి యేసుదాసు, జేఈ వీర్రాఘవులు, సచివాలయం ఇంజనీర్ పిల్లి శ్రీనివాస్, కార్యదర్శి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. మరి ఈరోజు కోరుమిల్లి గ్రామంలో మరి గడప గడపకి అయిన తర్వాత మరి ఈరోజు అక్కడున్న సమస్యలన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఇక్కడ దీర్ఘకాలికంగా ఎన్నో సంవత్సరాల నుంచి మరి బరియల్ గ్రౌండ్ సమస్య అన్నది మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మరి తీ తీర్చడానికి అనేక ఇబ్బందుల్లో ఇక్కడ ఉన్న ప్రజలందరినీ వచ్చి మన గడప గడపకి అడగడంతో మరి ఇమీడియట్గా దానికి ఒక పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు వచ్చి అది ఎలా చేయాలి ఏంటని చెప్పేసి మొత్తం జేఈ గారితో అందరు గ్రామస్తులందరితో వచ్చి ఈరోజు పర్యవేక్షించడం. అదేవిధంగా మరి ఈరోజు వల్లూరు టు కోరుమిల్లి గ్రామంకి సంబంధించి సుమారుగా రెండు కోట్ల ఎనభై లక్షలతో మరి రోడ్డు కూడా ఈరోజు వర్క్ జరుగుతుంది. అంతేకాకుండా మొన్న గ్రామంలో మరి కావాల్సినటువంటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అవన్నీ కూడా మరి ఈరోజు సుమారుగా యాభై లక్షలు శాంక్షన్ చే శాంక్షన్స్ రావడం జరిగింది. అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేసి మరి ప్రజలందరికీ కూడా అన్ని విధాల ఏ సమస్య ఉన్నా కానీ కోరుమిల్లి గ్రామంలో అది మా బాధ్యతగా తీసుకుని వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ మరి ఏ సమస్య అయినా కానీ తీర్చడానికి మేము వాళ్ళ కుటుంబ సభ్యుల కింద అనునిత్యం వాళ్ళతో కలిసి ఉండి మరి ఏ సమస్య అన్నా కానీ మేము తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
చెప్పండి, ఏమైంది? అయినా చెప్పండి. రండి చెప్పు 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 చెప్పండి, చెప్పండి, చెప్పు చెప్పు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.